శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. కళ్యాణ అద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ. భగవద్భక్తులందరికీ శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శుభాశీస్సులతో మన తాడేపల్లిగూడెం కుంచనపల్లి ద్వారకానగర్లో వేంచేసి ఉన్న శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ సన్నిధానంలో రాబోయేటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం మాఘమాస బహుళ విధియ అనగా 3వ తారీఖు ఫిబ్రవరి 2026 సంవత్సరం నుంచి 9 ఫిబ్రవరి 2026 వరకు స్వామివారి యొక్క దివ్యమైనటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా తిరుమలాది క్షేత్రములలో ఏ విధమైనటువంటి ఆగమోక్తంగా జరపబడుతున్నాయో ఆ విధంగా స్వామివారికి భగవత్ వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా పాంచాహ్నిక దీక్షతో స్వామివారి యొక్క దివ్య బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరపబడుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలకి ముందు రోజు అనగా 3వ తారీఖున సాయంత్రం స్వామివారి యొక్క సేనాధిపతి ఉత్సవము, అంటే విష్ణు గణములన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి స్వామి విశ్వక్సేన స్వామి వారు. మనం విష్ణు సహస్రనామంలో విశ్వక్సేనో జనార్దన అని చెప్పి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అటువంటి శ్రీమన్నారాయణమూర్తి యొక్క సర్వ సైన్యాధ్యక్షుడు అయినటువంటి విశ్వక్సేన స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి అనుజ్ఞ చేత ఆ రోజున సేనాధిపతి ఉత్సవ కార్యక్రమంతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ వైభవం ప్రారంభించబడి ఆ రోజున మృత్సంగ్రహణము, అమ్మవారి యొక్క విశేషమైనటువంటి స్వరూపాన్ని మట్టితో అలంకృతం చేసి విశేషమైనటువంటి ఆరాధనా కార్యక్రమాలు పూర్తి చేసి ఆ పుట్టమట్టితో స్వామివారి యొక్క భగవత్ బ్రహ్మోత్సవ యజ్ఞ కార్యక్రమాలకి అంకురార్పణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కార్యక్రమం ద్వారా లోకంలో ఉన్నటువంటి సర్వజనులకి సస్యశ్యామలమైనటువంటి పంటలు సకాలంలో అందరికీ కూడా అనుగ్రహింపబడాలి అని చెప్పి స్వామిని ప్రార్థించడం జరుగుతుంది. చంద్రమా మనసో జాతః, చంద్రుడి యొక్క అనుగ్రహం ద్వారా అందరికీ కూడా మనఃపూర్వకమైనటువంటి దోషములు నివృత్తి కలిగి మనోశాంతితో అందరూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థన చేస్తారు. ఆ వచ్చేటువంటి మొక్కలు ఏ విధమైనటువంటి రూపం చేత వస్తాయో ఆ మొక్కలను బట్టి ఈ గ్రామము, ఈ రాష్ట్రము, దేశము ఏ విధమైనటువంటి అభివృద్ధి పొందుతుంది అనేటువంటి విషయాన్ని ఆగమశాస్త్ర ప్రకారంగా చెబుతారు. అదేవిధంగా మొట్టమొదటి రోజైనటువంటి 4వ తారీఖున స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి రోజుగా ఆ రోజున స్వామివారికి ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమం జరగబడుతుంది. అంటే త్రయత్రింశత్కోటి దేవతలందరినీ కూడా ఆ ధ్వజపటం ద్వారా పటలిఖితమైనటువంటి గరుడ ప్రతిష్ఠా కార్యక్రమం చేసి ఆ గరుత్మంతుడి ద్వారా సకల దేవతలకి కూడా ఆ రోజున ఆహ్వానం చేయడం జరుగుతుంది. ఆ రోజున ఎవరైతే స్వామివారి యొక్క ధ్వజారోహణ సందర్భంలో స్వామిని దర్శించి అనంత గరుడ విశ్వక్సేనాది పరివార దేవతలతో ఆ రోజున స్వామివారు నవసంధి ఉత్సవం అనేటువంటి విశేష కార్యక్రమంలో స్వామివారు పరివార దేవతలతో సహితంగా స్వామి అందరినీ అనుగ్రహిస్తారు. ఆ ధ్వజారోహణ సందర్భంలో స్వామివారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం ద్వారా గరుడ ప్రసాదము ఇవ్వబడుతుంది. ఆ ప్రసాదం ఎవరైతే స్వీకరిస్తారో వారందరికీ కూడా సకాలంలో సంతానము కలుగుతుంది అని, ఎవరైతే సంతాన కామ్యార్థులు ఉన్నారో, వివాహం అయ్యి ఇంకనూ మాకు సంతానం కలగలేదు అనేటువంటి చింతతో ఉన్నటువంటి భక్తులు, అలాగే ఎవరు ఏ కోరికతో స్వామివారిని దర్శిస్తారో ఆ కోరిక ఈ ప్రసాదం స్వీకరించడం ద్వారా వారందరికీ కూడా సిద్ధిస్తుంది. కనుక ఈ భగవత్ కార్యక్రమంలో గరుడ ప్రసాదం చాలా విశేషమైనటువంటిది కనుక ఆ ప్రసాదాన్ని అందరూ స్వీకరించి స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ రోజు వారు విశేషమైనటువంటి శేషవాహనం పైన భక్తులందరినీ అనుగ్రహణ చేస్తారు. అదేవిధంగా బ్రహ్మోత్సవముల్లో రెండో రోజు అయినటువంటి 5వ తారీఖున స్వామివారు ఉదయం సింహవాహనం పైన నృసింహావతారంలో యోగపట్ట సమాసీనం జానున్యస్తకరద్వయం శంఖచక్రధరం దేవం యోగానందం ఉపాస్మహే. మనందరికీ కూడా కృతేతు నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవస్య కలో వెంకటనాయకః. మనకున్నటువంటి యుగములు 4. మొట్టమొదటి యుగం కృతయుగం. కృతయుగంలో నృసింహస్వామిగా స్వామివారు భక్తులందరినీ అనుగ్రహించారు. ఏమిటి విశేషము అంటే ప్రహ్లాదుని స్వామివారు అనుగ్రహించారట. భక్తజన సులభుడయ్యాడు స్వామి అన్నారు. హరి అనేటువంటి నామాన్ని తన నాలుక మీద స్మరించినందుకు చక్కనైనటువంటి యోగ్యతని అనుగ్రహాన్ని ఆ నృసింహ రూపంలో స్వామివారు కలగజేశారు. అందుకనే ఉదయం లేవగానే అందరూ కూడా హరి అనేటువంటి నామాన్ని స్మరించాలి అంటారు. హరి హరతి పాపాని దుష్టచిత్తే రవిస్మృత అనిశ్చాయాపి సంస్పృష్టో దహస్యే వహిపావక సగంగా సగయా సేతు సకాశీ సచపుష్కరం జిహ్వాగ్రే వర్తతే యస్య హరిరిత్యక్షరద్వయం. హరి అనేటువంటి రెండు అక్షరాలని స్మరించడం ద్వారా పాపములన్నీ నివృత్తి అవుతాయి అని చెబుతున్నారు. అటువంటి శ్రీమన్నారాయణమూర్తి కృతయుగంలో నృసింహావతారంలో ప్రహ్లాదుని అనుగ్రహించారు. ఆ తరువాత యుగమైనటువంటి త్రేతాయాం రఘునందన, త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా స్వామివారు అనుగ్రహించారు. ఏమిటి విశేషము? రెండో రోజున జరిగేటువంటి సింహవాహనం యొక్క విశేషం ఏమిటంటే ఇందు గలవాడు అందు లేడని సందేహము వరదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూసినా అందందే గలడు అని చెప్పి స్వామివారిని ప్రార్థిస్తూ ఉంటారు. ఆ విధంగా శ్రీమన్నారాయణమూర్తి రెండో రోజున ఉదయం సింహవాహనం పైన భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తారు. నృసింహం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోహం. అంటే నృసింహస్వామి వారు ఉగ్రంతో ఉంటారట, వీరత్వంతో ఉంటారట. ఉగ్రం వీరం. ఆయన ఎవరు అంటే మహావిష్ణు. జ్వలంతం సర్వతోముఖం. ఆయన ఏ విధమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు అంటే అగ్ని వలె సర్వదిక్కులు ప్రకటిస్తూ దివ్యమైనటువంటి తేజోరూపంతో ఉంటారట స్వామివారు. జ్వలంతం సర్వతోముఖం, ఆయన పేరే నృసింహం, ఆయన పేరు నారసింహుడు అంటారు. భీషణం భద్రం, ఆయనకి అష్టోత్తరంలో ఒక నామధేయం ఉంది, చండకోపినే నమః అని. విశేషమైనటువంటి కోపంతో ఉంటారట స్వామివారు. లక్ష్మీ సమేతంగా ఉన్నటువంటి నారసింహస్వామి వారు భీషణం భద్రం, తన యొక్క దర్శనార్థం వచ్చినటువంటి భక్తులందరినీ కూడా పుత్రుణ్ణి ఏ విధంగా అయితే తల్లిదండ్రులు దగ్గరికి తీసుకుంటారో ఆ విధమైనటువంటి పుత్రవాత్సల్యం చేత వచ్చిన భక్తులందరినీ కూడా ప్రహ్లాదుడిని అనుగ్రహించినట్టుగా స్వామివారు అనుగ్రహిస్తారట. కనుక నృసింహావతారంలో ఆ సింహవాహనం పైన వెంకటేశ్వరుని స్వామిని దర్శించడం మనందరికీ యోగ్యతను కలగజేస్తుంది, అత్యంత విశేషమైనటువంటి యోగాన్ని అనుగ్రహిస్తుంది. అలాగే రెండో అవతారంగా మనకి స్వామివారి విశేషమైనటువంటి యుగావతారం చూసినట్లయితే త్రేతాయాం రఘునందన, త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా స్వామివారు మనందరినీ కూడా అనుగ్రహించారు. అటువంటి రామావతారంలో రెండో రోజు బ్రహ్మోత్సవముల్లో సాయంత్రం స్వామివారు హనుమత్ వాహనం పైన కోదండాన్ని ధరించి పట్టాభి రామచంద్రుడిగా, కోదండ రామచంద్రుడిగా స్వామివారు భక్తులందరినీ కూడా అనుగ్రహణ చేస్తారు. కనుక రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మము అంటే రాముడు, రాముడే ధర్మము అని చెప్పి మనందరి యొక్క జీవన విధానాలని ఈ విధంగా ఉండాలి అని చెప్పి విశేషాన్ని చెప్పినటువంటి యుగం త్రేతాయుగం. కనుక ఆ త్రేతాయుగాధిపతి అయినటువంటి రామచంద్రమూర్తిని హనుమత్ వాహనం పైన దర్శించడం ద్వారా అసాధ్య సాధక స్వామిని అసాధ్యం తవకింబద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో అని ఆంజనేయ స్వామి వారిని మనందరం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. అలా చేయడం ద్వారా అసాధ్యము అనేటువంటిది ఏదీ లేదుట. రామచంద్రమూర్తి దర్శనం ద్వారా ఆంజనేయ స్వామి వారిని ఒక్కసారి స్మరించడం ద్వారా మనకి సాధ్యము కానటువంటి పనులన్నీ కూడా సాధ్యమవుతాయి అని చెప్పారు. కనుక ఆ రోజున సంకల్ప సిద్ధి కలుగుతుంది అని బుద్ధి బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాత్ భవేత్. ఒక్కసారి ఆంజనేయ స్వామి వారిని స్మరించడం ద్వారా బుద్ధి, యశస్సు, వాక్పటుత్వము అనేకమైనటువంటి తేజోబలములన్నీ కూడా ఏర్పడతాయి అని చెబుతూ ఉన్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవముల్లో మూడో రోజు అనగా 6వ తారీఖున శుక్రవారం ఆ రోజున స్వామివారి యొక్క దివ్యమంగళ సుందరమూర్తికి పూర్ణ స్నపన తిరుమంజన కార్యక్రమం జరపబడుతుంది. తిరుమల క్షేత్రంలో ఏ విధంగా అయితే స్వామివారికి శుక్రవారాభిషేకం జరుగుతుందో ఆ విధంగానే స్వామివారికి ఉదయము విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమం సుగంధ పరిమళ ద్రవ్యముల చేత పంచామృతముల చేత స్వామివారికి జరపబడుతుంది. ఆ రోజున స్వామివారిని మనందరం కూడా నిజరూప దర్శనము అనేటువంటి దర్శనాన్ని చేయవచ్చు. నిజరూప దర్శనము నిత్యం ఆనందకరము కనుక స్వామివారి యొక్క నిజపాద నిజనేత్ర దర్శనము, నేత్ర దర్శనం చేయడం ద్వారా జ్ఞానము కలుగుతుంది అని చెబుతున్నారు. పాద దర్శనం సకల పాపములు నివృత్తి చేస్తుంది అంటున్నారు. కనుక ఆ రోజున స్వామివారి యొక్క అభిషేక దర్శనం ద్వారా జనులందరికీ కూడా సకలమైనటువంటి సౌభాగ్యములు ప్రాప్తిస్తాయి. ఆ అభిషేక అనంతరం స్వామివారు ఆ రోజున విశేషమైనటువంటి మోహిని అవతారంలో స్వామివారు భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తారు. దేవతలకి రాక్షసులకి అమృతాన్ని అనుగ్రహించినటువంటి దివ్యమైనటువంటి సుందర రూపం మోహిని అవతారం. ఆ మోహిని అవతారంలో స్వామివారిని మనందరం కూడా దర్శించవచ్చు. ఆ రోజున సాయంత్రం శుక్రవారం రోజున స్వామివారి యొక్క విశేషమైనటువంటి గరుడ వాహన సేవ లోకాన్నంతటికీ కూడా అనుగ్రహంగా స్వామివారు ఆ రోజున తాడేపల్లిగూడెం తిరుమాడ వీధుల గుండా అఖండమైనటువంటి భక్తజన సందోహంతో స్వామివారు మంగళ వాద్యముల చేత కోలాట భజనలతో స్వామివారు ఆ రోజున గరుడ వాహనం పైన భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తారు. ఇక నాలుగో రోజున స్వామివారు విశేషమైనటువంటి శనివారం, ఎవరైతే ఏడుకొండల వాడిని 7 శనివారముల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం కనుక ఒక్కసారి స్వామివారిని శనివారం రోజు దర్శించడం ద్వారా స్వామివారి విశేషమైనటువంటి శని బాధలను నివృత్తి చేస్తారు అని, ఏడేడు జన్మల పాపములు నివృత్తి చేస్తారు అని రథసప్తమి రోజున మనందరం కూడా సప్త సప్త మహాసప్త సప్తైతే మోక్షజాయకం సప్త జన్మ కృతం పాపం అంచమే రథసప్తమి అని ప్రార్థన చేస్తూ శ్రీమన్నారాయణమూర్తిని స్మరిస్తూ మనందరూ కూడా స్నానాన్ని ఆచరిస్తాం. ఆ విధంగా జ్ఞాన అజ్ఞానకృతంగా కాయకం వాచకం పాపం కర్మణా సముపార్జితం శ్రీరామ స్మరణేనైవ వ్యపోహతి న సంశయ. మానవుడు అనేక రకములుగా దోషములు చేస్తూ ఉంటాడు అని ఆ దోషములు శరీరము చేత, వాక్కు చేత, మనస్సు చేత ఈ విధంగా జ్ఞానము అంటే తెలిసి అజ్ఞానము తెలియకుండా చేసేటువంటి దోషములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరమాత్మ యొక్క నామాన్ని ఒక్కసారి స్మరించడం ద్వారా తొలగుతాయి అని చెబుతున్నారు. అటువంటి గోవింద గోవింద అనేటువంటి నామం చేత ఆ గరుడ వాహనం పైన ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి దర్శించడం ద్వారా మనందరికీ కూడా మోక్షం ప్రాప్తిస్తుంది అని చెబుతున్నారు. ఆ తర్వాతగా తరువాత రోజు శనివారం ఉదయం స్వామివారికి విశేషమైనటువంటి సుప్రభాతము, తోమాల అర్చనా కార్యక్రమాలు పూర్తి చేసుకుని శనివారం రోజున స్వామివారికి విశేషమైనటువంటి తిరుప్పావడ సేవ, అన్నకూటోత్సవము అనేటువంటి ఉత్సవ కార్యక్రమాన్ని పరిపూర్ణం చేసి భక్తులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క ప్రసాదాన్ని వితరణ చేస్తారు. అదే రోజున స్వామివారి యొక్క సన్నిధిలో అష్టోత్తర శత కలశాభిషేక కార్యక్రమం జరపబడుతుంది. మహిళా అమ్మతల్లులు అలాగే భక్తజనులు అందరూ కూడా స్వామివారికి ఒక్కొక్కరు ఒక్కొక్క కలసని భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పణ చేసేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం ఆ రోజున జరపబడుతుంది. అదే రోజున సాయంత్రం స్వామివారు గజవాహనం పైన భక్తులందరినీ అనుగ్రహించి స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవానికి చేరుకుని కళ్యాణ వేదికపై స్వామివారు మనందరికీ కూడా ఉభయ దేవేరిని తన చెంతకు చేర్చుకుని కళ్యాణ వెంకటరమణుడుగా మనందరినీ కూడా నిత్య కళ్యాణ వాసుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు కళ్యాణ దర్శనాన్ని శనివారం రోజు రాత్రి అనుగ్రహిస్తారు. ఇక బ్రహ్మోత్సవంలో ఐదో రోజు ఆదివారం రోజున ఉదయం స్వామివారు ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, మనందరికీ ఆరోగ్యం కావాలి అంటే సూర్యనారాయణమూర్తి యొక్క నమస్కారములు చెయ్యాలి అని చెబుతారు. అటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం చేత ఆ రోజున స్వామివారు సూర్యప్రభ వాహనం పైన భక్తులందరినీ అనుగ్రహిస్తారు. అనంతరం స్వామివారు విష్ణు కళ్యాణ నిగమే చక్రతీర్థేషు పావని తైలాభ్యంగన నదీ స్నానం కోటి యజ్ఞ ఫలం లభేత్. ఎక్కడైతే విష్ణు యజ్ఞములు జరుగుతాయో, ఎక్కడైతే విష్ణుమూర్తి యొక్క విశేషమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు జరపబడతాయో, ఎక్కడైతే స్వామి బ్రహ్మోత్సవాది కళ్యాణోత్సవములు జరపబడతాయో, ఆ జరిపినటువంటి ఉత్సవముల్లో చివరి రోజు అయినటువంటి రోజున స్వామివారికి చక్రస్నానము అనేటువంటి కార్యక్రమం జరపబడుతుంది. ఆ చక్రస్నానంలో ఎవరైతే పాల్గొని స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం చేత ఆ చక్రతీర్థంలో పాల్గొంటారో వారందరికీ కూడా విష్ణు కళ్యాణ నిగమే చక్రతీర్థేషు పావని తైలాభ్యంగన నదీ స్నానం కోటి యజ్ఞ ఫలం లభేత్. కోటి యజ్ఞములు చేసినటువంటి ఫలితము ఆ చక్రస్నానంలో పాల్గొనడం ద్వారా ప్రాప్తిస్తుంది అని చెప్పి ఆగమ శాస్త్రవచనం. ఆ రోజున సాయంత్రం స్వామివారు చంద్రప్రభ వాహనం పైన భక్తులందరినీ అనుగ్రహిస్తారు. తదుపరి విశేషమైనటువంటి యాగశాల కార్యక్రమాలు, నవసంధి కార్యక్రమాల్లో ఆ ఇంద్రాది అష్టదిక్పాలకులకి బలి నిర్వహణ కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని మహాపూర్ణాహుతి ధ్వజ అవరోహణ కార్యక్రమాలతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ వైదిక కార్యక్రమాలన్నీ కూడా పరిసమాప్తమవుతాయి. ఆ సోమవారం రోజున, తరువాత రోజు సోమవారం ఆ రోజున ఉదయము స్వామివారికి పుష్పయాగ కార్యక్రమం. ఈ పుష్పయాగంతో స్వామివారి యొక్క దివ్యమైనటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు 7 రోజులు ఏడుకొండల వారికి జరపబడు దివ్య బ్రహ్మోత్సవముల్లో ఈ భగవత్ భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారికి యథోచితంగా పుష్పం ఫలం తోయం యోమే బచ్చ ప్రయచ్చతి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విధంగా మనకు తోచినటువంటి విధంగా భగవత్ కైంకర్యంలో భక్తి పుష్పాన్ని అందరూ కూడా సమర్పించి స్వామి దర్శించి స్వామివారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి అందరూ కూడా వెంకటరమణమూర్తి యొక్క కలియో వెంకటనాయక మనకి కలియుగంలో వెంకటరమణమూర్తిగా భక్తులందరికీ కూడా స్వామివారు శ్రీమన్నారాయణమూర్తియే కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా అనుగ్రహిస్తున్నారు అని చెబుతున్నారు. అటువంటి ప్రత్యక్ష కలియుగ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని ఈ బ్రహ్మోత్సవముల్లో జరిగేటువంటి ఉత్సవములలో అందరూ దర్శించి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలవుతారు అని ఆహ్వానిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి. ఈ వీడియో మరింత మందికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.